హాయ్ అండి అందరికీ, welcome to Anitha officials. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కాదు, నేను ఎంతగా ఎదురు చూసి ఆ రోజైతే వచ్చేసింది. ఏంటి చూసారా, డ్రెస్ కటింగ్ అండి చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి కొలతలు మొత్తం మీకు కూడా కటింగ్ చూపించాలనుకున్నా కాబట్టి మీతో కూడా ఈ వీడియో అనేది షేర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా రోజులు ఇంకా కుడదాం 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 అనే లోపలనే అలా అయిపోతుంది టైం అంతా, ఏం చేయలేము కదా. అందుకోసమని ఈరోజు డ్రెస్ నేనే కుట్టాను అనమాట. ఇది చూసారా, ఈ హల్తీకి అయితే నేను ఇప్పుడు డ్రెస్ అయితే ఫ్రాక్ అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నా మా అమ్మాయిది. ఇంకా కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం అంతా మీకు కూడా చూపిస్తాను, ఓకేనా? డ్రెస్ ఎలా వచ్చింది, ఏంటి, ఎలా వస్తుంది అని కూడా. మళ్ళీ ఎంత మంచిగా ఉంది శారీ ఎందుకు కట్ చేస్తానని మాత్రం అనకండి, ఎందుకంటే ఈ శారీ తీసుకోండి మా అమ్మాయి కోసమే కాబట్టి డ్రెస్ కుట్టడానికి తన కోసమే, తనకి అంకితం చేసేస్తున్నాను అనమాట, ఓకేనా? ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలానే స్మాల్ రిక్వెస్ట్, వీడియో నచ్చితే మనం చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఇష్టం అది. వీడియో నచ్చితే మనం చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే చాలామంది లైకే చేయడం లేదు. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, ఓకేనా? ఇంకా డ్రెస్ కటింగ్ ఎలా చేశానో చూద్దామా రండి. ఇంకా శారీ మొత్తం ఇదండి, అప్పుడే మొత్తం పర్చేసే కటింగ్ కోసం అయితే మీకు జస్ట్ అలా చూపించడానికి శారీ ఇలా ఉందన్నమాట. ఈ పళ్ళు ఇక్కడే కట్ చేద్దాం అనుకున్నా, ఏంటంటే ఇక్కడే కట్ చేసి ఇది ముందరకు వేద్దాము, ఇది బ్యాక్ సైడ్ వేద్దాం అనుకున్నా. కానీ చూసారా దీనికి దీనికి ఎంత డిఫరెంట్ ఉంది, అందుకని ఇక్కడైతే నేను కట్ చేయడం లేదు. ఇది ఉన్ని మళ్ళీ ఇంకొకటి పెప్లం టాప్ అలానే అంబ్రెలా కట్ డ్రెస్ వస్తుంది కదా, మిడీలా వస్తుంది కదా, దాన్ని అయితే కుడదామన్నట్టుగా దీన్ని ఈ పక్క సైడ్కి అంతే పడేసాను. ఇంకా చూసారా ఎంత బిగ్ బార్డర్ అని అలా ఉంటుంది అనమాట. ఇక్కడైతే నేను 2 మీటర్స్ తీసుకుంటున్నా మా అమ్మాయికి అంతే. చూడండి మా అమ్మాయి కొలతలు ఎంత చిన్నగా ఉంటుందో, ఇంకా చిన్న పాప కాబట్టి చూడండి ఇలా అయితే ఉంది తన బాడీ కొలతలు. జస్ట్ 2 మీటర్స్ కూడా ఎక్కువ అవుతుంది అనిపించింది. చూద్దాం పెద్ద పెద్ద కుచ్చెలు పెడదామని అని చెప్పేసి 2 మీటర్స్ అయితే తీసుకుంటున్నా. మా అమ్మాయి కొలతలు అయితే ఇది నడుము కొలతలు. నేను ఇంకా ఇలా ఉంది కదా, జస్ట్ కరెక్ట్గా 2 మీటర్స్ అయితే తీసుకున్నానండి. చూసారా, ఇప్పుడు ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఇక్కడ మొత్తం కట్ చేస్తాను. అక్కడి ఇంకా ఇక్కడ వరకు తన కొలతలు అనేది వస్తాయి. ఇది ఇంత ఇంకా ఓణీలోకి మార్చేద్దాం అనుకుంటున్నా. అలానే ఒక బెల్ట్ కూడా చేద్దాం అనుకున్నా, హిప్ బెల్ట్ లాగా. ఇది కొంచెం ఇలా అంచు కనిపించేలా ఓణి వేసుకొని హిప్ బెల్ట్ వేసుకుంటుందేమో అని కొంచెం ప్లానింగ్ అయితే ఉంది. ఇది మొత్తం అంతా కట్ చేసిన తర్వాత అయితే చూపిస్తా, ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి, ఓకేనా?
మళ్ళీ ఏంటనిత వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి మమ్మల్ని బోల్తా కొట్టిస్తున్నావేమో అని అనుకోవచ్చు. అందుకోసమని కష్టాలు పడుతున్నా మీకోసం. ఇది జస్ట్ ఇలా అంటేనే వెళ్ళిపోతుంది అనమాట స్ట్రైట్గా, కానీ మీకు కూడా చూపించాలి కదా అన్నట్టుగా కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? 2 మీటర్స్ ఎగ్జాక్ట్గా అయితే తీసుకున్నానండి. ఓకేనా? ఎలా అయితే కట్ చేశాను. ఇంకా మా అమ్మాయి కొలతలు ఒకటి తీసేసుకొని కిందన ఇంకా మనం స్టార్ట్ చేసే ముందు కిందన ఇంకా కొలతలు తీసుకోవాలన్నమాట. చూపిస్తుంది కూడా. లంగా అయితే కట్ చేశాను, సైడ్కి అయితే పెట్టాను, మళ్ళీ కట్ చేద్దామని. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి కాబట్టి లైనింగ్ అయితే తీసాను. మీకు కూడా మీతో కూడా చెప్పలే కదా, ఈ డబ్బా పైన ఉండిందండి, దించేసాను అనమాట ఈ లైనింగ్ కోసము. నిజంగా మా వారు చాలా కష్టపడి దించారనమాట. ఇప్పుడు నేను వచ్చేసి దీనికి కొంచెం బాడీ పార్ట్ ఒక్కటి తీసేసుకొని కట్ చేసుకుంటాను అనమాట. మా అమ్మాయి కొలతలు పెట్టేసుకొని లెంత్ ఎంత ఉంది ఏంటి అని. ఓకేనా? ఫస్ట్ లెంత్ అయితే చూసుకున్నానండి. చూడండి, ఇక్కడ చివరి దాకా పెట్టేసి ఇక్కడ ఒక హాఫ్ అన్ ఇంచ్ వదిలేసి పైన ఒక హాఫ్ అన్ ఇంచ్ కుట్లలోకి అయితే పెట్టుకొని ఇక్కడ మార్క్ అయితే చేసుకున్నా కదా. ఇప్పుడు ఇదైతే చూసుకుందాము. ఇది కొంచెమే తీసుకున్నా, ఎందుకంటే మా అమ్మాయి కొంచెం చిన్నగా ఉంది కదా. ఒక టైం అనేది పెట్టుకున్నా. చూడండి, మనం ఇలా కట్ చేసుకునే కాదు కాబట్టి దీన్ని రెండు మడతలు వేసుకోవాలన్నమాట. ఇలా రెండు మడతలు వేసేసుకున్న తర్వాత చూసారా, ఇక్కడ ఇంకా ఇక్కడికి కొంచెం ఎక్కువ ఉంటుంది ఇంత. నేనైతే కొంచెం ఇది షింక్ అవుతుంది అనమాట. కాటన్ క్లాత్ తీసుకున్నా, పాలిస్టర్ ఇప్పుడు దొరకలేదు, అందుకని కొంచెం వదులుకున్నా, నీళ్ళలోకి వేస్తే సరిపోతుంది అనమాట. ఇలా అయితే ఫస్ట్ లేయర్ తీసుకున్నా. ఇది ఎంత ఉందో అది ఈతులు కట్ చేసుకొని మనం యూతులు కూడా సేమ్ యాజ్ it ఈస్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఇక్కడ ఇంకా మొత్తం కట్ చేసేసానండి ఇక్కడ దాకా నేను. ఇంక ఇక్కడ ఉంది కదా నేను మార్క్ వేసుకుంది, ఇక్కడ ఇలా కొంచెం మడత పెట్టేసి ఇలా అయితే వేసుకోవాలి. యాజ్ it is నేను మడత పెట్టిన దగ్గరికే ఉంటుంది. చూడండి ఇక్కడ ఉంది కదా, అప్పుడే మనకు కనిపిస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఇలా అయితే ఇలా వేసేసుకున్నాను అనమాట. ఓకేనా? కటింగ్ కొంచెం తక్కువ తీసేసుకున్నా. ఇప్పుడైతే చూపిస్తాను అనమాట. ఇటు ఒక్కరే ఉంటే వీడియో తీసుకోవడానికి చాలా కష్టం. ఓకేనా? ఇప్పుడైతే నీట్గా పెట్టేసుకొని ఇక్కడ కూడా కొంచెం కట్ చేస్తాను అనమాట. మీకు కూడా చూసినట్టు ఉంటుంది కదా, ఎవరు కట్ చేసిర్రు, మళ్ళీ మీరే కట్ చేసిరా, ఎవరైనా కట్ చేసిరా అని అనుకోవచ్చు. నేనే కట్ చేసినాను అనమాట. మళ్ళీ ఇలా కట్ చేసుకున్నా కదా, ఇలా ఉల్టా వేసుకోవాలన్నమాట. ఓకేనా? అప్పుడు సమానంగా పెట్టేసుకొని జస్ట్ దీనికి మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ పెట్టుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా నేను సపరేట్ చేసేసుకుని, ఇంకా మన ఇష్టం స్లీవ్కి వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేను స్లీవ్ కూడా వేస్తున్నా, స్లీవ్ వేస్తున్నా. దీనికి ఫుల్ హ్యాండ్స్ అయితే వేయడం లేదు, ఓకేనా. ఇప్పుడు దీనికి మార్క్ వేసి చూపిస్తాను అనమాట. ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం ఎదిగే పిల్లలు కాబట్టి నెక్ మనం చూసుకొని పెట్టుకోవాలి, ఓకేనా. నేను ఫ్రంట్ బ్యాక్ రెండిట్లకి ఒకటే పెడుతున్నా, ఎందుకంటే ఇక్కడ వెనకాల అది వస్తుంది కదా, అందుకని ఇక్కడ రౌండ్ మాత్రం ఒక్కటే తీసేసుకుంటా ఉన్నా, ఓకేనా. 3 పెట్టుకోవాలండి పిల్లలకి, ఇక్కడ ఎక్కువ పెడితే పోతుంది అనమాట. జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలన్నమాట మీరు, ఓకేనా. ఎక్కడ దాకా మార్క్ చేసుకున్నా చూడండి, సేమ్ యాజ్ it is అలానే నేను రౌండ్ షేప్ వేసుకుంటా. చూసారా ఎలా మార్క్ చేశాను, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. మా బాబు చేస్తాడని తొందరలో. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట, ఇది చంక భాగం అనమాట. ఇది మనకి ఇది మామూలు నా కూతురు కొలతలు అయితే ఇవ్వండి. జస్ట్ ఇక్కడ ఉంది కదా, ఇవైతే నా కూతురు కొలతలు అనమాట. ఇది ఇంతట్లేదు నేను వేసా. మా అమ్మాయికి వచ్చేసి ఇక్కడ దాకే ఉంది, ఇలా వస్తుంది అనమాట తనకి. నేను ఇక్కడ వచ్చేసి ఇలా క్రాస్ కొంచెం వేసా. ఇక్కడ మనకి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇక్కడ అటాచ్ చేసేటప్పుడు కొంచెం అలా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం ఒక హాఫ్ అన్ ఇంచు అయినా కాలు ఇంచు అయినా తీసేసుకోవాలన్నమాట. ఇదైతే పూర్తిగా కట్ చేసుకుంటాను, ఓకేనా. ఇక్కడ ఫ్రంట్కి అయితే సేమ్ యాజ్ it is ఇలానే ఉంటుంది. బ్యాక్ నెక్ కొంచెం చేంజ్ అవుతుంది. బ్యాక్ నెక్ ఇదే పెడదాం అనుకుంటున్నా, చాలా బాగుంది. అయితే ఇంత డిజైన్ తీస్తానో లేదో నాకు కూడా తెలియదు, కొంచెం తీద్దామని అనుకుంటున్నా. వెనకాల అయితే సేమ్ ఇలానే ఒక ఉక్కు పెడుతున్నాను. ఇలా అయితే పూర్తిగా కట్ చేశానండి. మనం ఎప్పుడైనా కానీ తీసుకుంటే ఇలా కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకుంటే అది ఎటు కాకోకుండా పోతుంది కాబట్టి ఇలా ఎక్కువగానే తీసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ కాబట్టి తీసి పక్కన అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ కాబట్టి నేను కొంచెం చెప్పాను కదా మీకు, ఇలా కొంచెం వదిలేసి మా అమ్మాయి కోసం అయితే ఇక్కడ దాకా ఒక రౌండ్ అయితే చేద్దాం అనుకున్నా. మార్క్ చేసిన తర్వాత చూపిస్తాను. రౌండ్ షేపే పెడదాం అనుకున్నా, కానీ రౌండ్ ఏం బాగా కనిపించదు, అలా స్క్వేర్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం దీనికైతే ఎక్కువ డీప్ తీసాను. చూసారా, చాలా డీప్ వరకు తీసాను అనమాట. దీనికైతే అంత డీప్ దీను నార్మల్గా తీస్తాను అనమాట. ఓకేనండి, నెక్ అయితే అయిపోయింది. చూసారా ఎలా ఉందో మీతో కూడా సేమ్ యాజ్ it is ఇలా వస్తుంది అనమాట బ్యాక్ నెక్. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. మనకి నెక్కులు కట్ చేసుకుని అయితే కొంచెం కష్టం అయిపోతుంది అనమాట, లేకపోతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. నాకు కూడా టైం అవుతుంది అనమాట. ఇంకా వీటిలోకి స్లీవ్స్ మళ్ళీ కట్ చేసుకుంటా. జస్ట్ ఇప్పుడు శారీ ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని లైనింగ్ కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మనం కుట్టే వాళ్ళు ఎవరైనా కావచ్చండి, ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకోవాలి, ఓకేనా. మీకు ఏమైనా డౌట్ ఉంటే చిన్న చిన్నవి అడుగుతుండండి, చెప్తుంటా. కానీ ఇప్పుడు చెప్పడానికి కొంచెం అంటే తెలుసు కదా. ఇలా అయితే పెట్టేసాను అనమాట. జస్ట్ అంచు వచ్చేలాగా మాత్రమే చూసుకుంటున్నా. ఇంకా పై కొంచెం నార్మల్గా వస్తుంది, ఏం కాదు. నేను ఇంకా కుట్లలో కూడా వదులుకున్నా కాబట్టి దీన్ని కరెక్ట్గా పెట్టుకుంటున్నా. ఇది చూసారా, కొంచెమే వదులుకుంటున్నా, జస్ట్ అలా కొంచెం ఎక్స్ట్రానే ఉండాలన్నమాట కింద వైపు క్లాత్ అనమాట. లైనింగ్ మాత్రం కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని రౌండ్ సర్కిల్ తీసేస్తాను, ఓకేనా. చూసారా, ఇలా అయితే రౌండ్ చేసేసాను అనమాట. ఇలా వస్తుంది అనమాట, ఓకేనా. దీని మీదకి ఇలా అయితే పెట్టేసి దీన్ని అయితే సపరేట్ అయితే పెడుతున్నాను అనమాట. జస్ట్ ఇక్కడే నేను తీసుకుండే భాగంలోనే కొంచెం కిందకి లాగేసి బ్యాక్ పార్ట్ ఇక్కడైతే మనం తీసేసుకోవాలి, ఓకేనా. దాన్ని కూడా చూపిస్తాను అనమాట. చూసారా, బ్యాక్ పార్ట్కి జస్ట్ ప్లెయిన్ ఒకటే వేస్తున్నాను అనమాట. నేను కట్ చేసేటప్పుడు చాలా చెప్దాం అనుకున్నా, ఏం చెప్పలేకపోతున్నా. ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడైనా కటింగ్ చేసేటప్పుడు కొత్త వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఇలా ఎడ్జ్కి పెట్టుకోవాలన్నమాట సమానంగా, ఓకేనా. దీన్ని కొంచెం అవతలు వీక్కొని ఏం కాదు అని కట్ చేస్తే వెడల్పు అయిపోతుంది అనమాట. కట్ చేసుకోండి, ఓకేనా. మళ్ళీ టైం ఉన్నప్పుడు తప్పకుండా చెప్తాను, ఓకేనా. ఇది ఇలా డివైడ్ చేసేస్తే అయిపోయాయి అనమాట. ఈ మధ్యలో కూడా కట్ చేసి చూపిస్తాను, ఓకేనా. ఇలా అయితే కట్ చేసుకున్నాను అనమాట. చూసారా ఎలా ఉందో, ఇలా వచ్చిందనమాట, ఓకేనా. ఇలా బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్కి ఇంకింతే, ఇంకేమీ లేదనమాట. రెండు పక్కనైతే పెట్టేశాను. ఇక్కడ చూసారా, ఇది మొత్తం స్లీవ్కి అయితే కట్ చేశాను. ఈ బార్డర్ కూడా కింద యాడ్ చేద్దాము. కుచ్చులు పెట్టేసి పైన కింద ఈ బార్డర్ యాడ్ చేసేస్తున్నా అంతే. బెలూన్ స్లీవ్ లాగా పెడుతున్నాను. బెలూన్ కాదు, ఒక లా స్లీవ్. ఇదైతే కట్ చేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రాక్ కింద పార్ట్ అనమాట ఇది. ఇలా నీట్గా నాలుగు మడతల మీద సమానంగా అయితే మడతేసాను. ఇంకా మా అమ్మాయి కొలతలు చూసేసుకొని కట్ చేస్తాను అంతే. అప్పుడే చెప్పాను కదండి, ఒకే ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ పెడుతున్నాను అంతే. ఇది నార్మల్గా కుట్లలోకి అంతా కలిపి ఇంత అయితే పెడుతున్నాం, తనకి ఈజీగా సరిపోతుంది అనమాట. ఇలానే స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని కట్ చేసుకోవడం అంతే. ఇది ఓకేనా? ఈ పక్క డివైడ్, ఇది పక్క డివైడ్ అనమాట. ఇది వచ్చేసి ఓణికి దుప్పటలా మార్చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే డివైడ్ చేసేసాను అనమాట. ఇది మొత్తం అంతా ఓణికి, ఇది మొత్తం కింద ఫ్రాక్ అనమాట. ఓకేనా? దీనికి లైనింగ్ ఉండిందండి నా దగ్గర. లైనింగ్ అయితే ఇది తీసుకున్నా. కరెక్ట్గా పర్ఫెక్ట్ దాని మీద కొంచెం ఇలా పెట్టేసి పర్ఫెక్ట్గా కట్ చేసాను అనమాట. ఇంకా జస్ట్ కుట్టడం అనమాట. కుట్టేది కూడా చూపిస్తా తప్పకుండా, ఓకేనా? ఇప్పుడైతే మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇంకా ఇది ఓణి కిందకు మార్చేస్తా కాబట్టి అంతే, తప్పకుండా కుట్టేది అయితే చూపిస్తానమాట. ఇప్పుడైతే మిషన్ మీదకి అయితే థ్రెడ్ అయితే మార్చేసుకొని కూర్చున్నాను అనమాట. స్లీవ్కి ఆ పక్క ఈ పక్క బఫ్లా పెడుతున్నా, అందుకోసమనే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. పట్టి వేస్తా కదా, పట్టి వేసుకున్న తర్వాత ఇంకా పైన నార్మల్గా షేప్ తీసుకోవచ్చు. అందుకోసమని ఫస్ట్ కుచ్చు వేయడానికి అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా అయితే స్మాల్ స్మాల్గా కుచ్చులు పెట్టుకుంటూ అయితే కుడుతున్న. వీడియో తీయడానికి ఎవరు లేదు, బేజారు చేసుకోకండి. ఇలా అయితే కుచ్చు మొత్తం పెట్టేశాను. ఇంకొక స్లీవ్ కూడా పెడుతున్నా. ఇలా అయితే కప్స్ లాగా అయితే కుట్టుకున్నాను చూడండి. రెండు స్లీవ్స్కి సేమ్ యాజ్ it ఈస్గా ఇలా కుట్టేసుకున్నాను. ఇది తీసేసుకున్నా. ఏంటంటే ఇది పట్టి అనమాట స్లీవ్కి వేయడానికి. దీన్ని ఇలా కొలత పెట్టేసుకొని ఇప్పుడు నేను కట్ చేసుకొని స్టిచ్ చేస్తాను అనమాట. ఓకేనా? ఇలా స్లీవ్ పెట్టేసి కుచ్చు పెట్టిన దాని మీద ఇలా ఉల్టా వేసుకొని ఇలా అయితే కుడుతున్నా. మా బాబుని కూడా పట్టుకొని డ్రెస్ కూడా కుడుతున్నా. నా కష్టాలు మామూలుగా ఉండవు అనమాట. చూసారా, రెండు కూడా కుట్టేసుకున్నా. ఇలా తీసేసుకొని ఒక పట్టీలాగా మాత్రమే ఇక్కడ నేను వేయాలనుకుంటున్నా. ఇలా రెండు కుట్టేసుకున్నా. లైనింగ్ అయితే వేయడం లేదండి స్లీవ్కి, ఎండల కాలం కదా, ఇది సరిపోతుంది. జస్ట్ ఇక్కడ పైన కుచ్చులు పెడతా. ఇది తిప్పేసిన తర్వాత ఇది కుట్టేసి మళ్ళీ ఇక్కడ పైన అయితే కుచ్చులు పెడతా. ఓకేనా? చూసారా, ఇలా అయితే కుడుతున్నాను అనమాట డ్రెస్ మా అమ్మాయికి. కనిపిస్తుందా అండి? అక్కడైతే హాఫ్ చేసాను అనమాట. దీన్ని పట్టిన హాఫ్ చేసేసి ఇంక ఇలానే కుట్టుకొని వస్తున్నాను అనమాట. పై పక్కన అనమాట ఇది. మా బాబు అయితే ఇప్పుడే పనుకున్నాడు అనమాట, అందుకని కుడుతున్నా. చూసారా ఎంత కష్టపడుతూ కుడుతున్నా. ఇలా అయితే కుట్టాను అనమాట. ఓకేనా? ఇంకా జస్ట్ ఇంకొక స్లీవ్ ఇలా అయితే కుడతాను అనమాట. ఈ పక్క ఆ పక్క పెట్టుకుంటూ వెళ్ళే కదా, ఇప్పుడు ఆపోజిట్లో అయితే ఈ పక్క అయితే పెడుతున్నాను అనమాట. సింపుల్గా ఇలా అయితే స్లీవ్ పెడదాం అనుకుంటున్నా, చూడాలి ఎలా ఉంటుందో అని. చూసారా, 2 స్లీవ్స్ కుట్టాను. ఇప్పుడైతే ఇక్కడ ఇలా షేప్ ద్వారా నేను ఇక్కడ కొంచెం వదులుకున్నా కదా, ఇక్కడైతే కొంచెం చిన్నగా కట్ చేసుకుంటాను అనమాట. ఈ రెండు పక్కలను సేమ్ యాజ్ it ఈస్గా చూపిస్తా కట్ చేసి.
చూసారా, ఇక్కడైతే స్లీవ్ అయితే రెడీ అయిపోయాయి. ఇవైతే ఇంకా పక్కన పెట్టేస్తున్నా. ఇంకా ఫ్రంట్ బ్యాక్ తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఫ్రంట్ అయితే కుట్టుకుంటున్నా. జస్ట్ తిప్పేసి అయితే కుడుతున్నా అంతేనండి. ఇంట్లో నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి, పోయేదేమీ లేదు. మిషన్స్ ఎవరింట్లోనే ఉంటే ఇలా ఫస్ట్ సీదా వేసుకోండి, దాని మీద మన లైనింగ్ అనేది వేసుకోవాలి, ఓకేనా. వేసుకున్న తర్వాత నెక్కు కుట్టుకున్న తర్వాత తిరగ తిప్పేసుకోవాలి అంతే. ఎలా అయితే కుట్టేసుకున్నా చూడండి, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒక జమ్మిడే కుట్టేసుకుంటాను ఇలా, ఓకేనా. రా నాన్న కొంచెం వీడియో తీద్దాం. ఇప్పుడైతే బ్యాక్ కూడా కుట్టుకుంటా జాంజట్లోనే. ఇంకా అది సపరేట్ ఇది సపరేట్ అంటే మళ్ళీ నాకు టైం అవుతుంది అనమాట. ఇప్పుడైతే కుడుతున్నా చూసారా, మా అమ్మాయి అయితే నా కోసం వీడియో తీస్తుంది. మళ్ళీ అనిత నువ్వు కనిపించలేదే అని అనుకోకండి, ఓకేనా. నేనే కుడుతున్నాను అనమాట డ్రెస్, ఓకేనా. అనిత నువ్వు కనిపించలే, నువ్వే కుట్టేవా ఎవరితోనే కుట్టించావా మళ్ళీ అనుకోకండి, ఓకేనా. మా అమ్మాయి బ్యాక్ పార్ట్ నెక్ అయితే కుడుతున్నాను అనమాట నేను ఇప్పుడైతే. మంచిగా బ్యాక్ పార్ట్ నెక్ అయితే కుడుతున్నా మా బాబుని పనుకోబెట్టేసి, ఓకేనా. మా బాబు అయితే చక్కగా పనుకుండిపోయాడు. మీకోసమని మా అమ్మాయితో కొంచెం వీడియో తీయించుకుంటున్నాను అనమాట. ఓకే చాలు, నేను నా కోసం ఒక క్లిప్ ఒకటి తీసింది మా అమ్మాయి పాపం. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయిపోయాయండి. జస్ట్ ఇంకా తిరగ తిప్పేసుకోవడం అంతే అన్నమాట. తీసుకురాను. చూసారు కదా ఎలా కుట్టానని. ఇప్పుడు కుట్టేసాం కదా, ఎక్స్ట్రా ఉండేసి మొత్తం కట్ చేసుకొని కొంచెం ఖర్చులు అయితే పెట్టుకుంటున్నా. బ్యాక్ నెక్ కూడా ఖర్చులు పెట్టేసానండి, ఎక్స్ట్రాస్ మొత్తం తీసేసి చూసారా ఇక్కడ దాకా. ఫ్రంట్ నెక్ కూడా ఇంకా చేశాను అనమాట. తిరగ తిప్పేసి కుట్టేసుకోవడం అంతే. ఎందుకో ఈ నెక్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. కుడుతుంటే చాలా చాలా బాగా వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. బోట్ నెక్లా పెట్టానండి. ఇది సిల్కీ ఉంది కాబట్టి దగ్గరకు వేసే కుట్టు, సిల్కీ లేకపోతే ఇక్కడికి వేసుకుంటే బాగుంటుండే అనమాట.
నెక్స్ట్ చుట్టూ మొత్తం కుట్టేసుకోవాలండి. ఎవరికన్నా చెప్తున్నాను అంతే, తెలియని వాళ్ళకి. ఇక్కడ మొత్తం అంతా కుట్టేసేసాను, ఇక్కడికి వచ్చేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కుట్టాను, ఫ్రంట్ పార్ట్ కుట్టాలి. ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? ఇలా అయితే వేసుకున్నా. ఇక్కడ ఇంకా స్టార్ట్ చేసి మళ్ళీ రౌండ్ మొత్తం కుట్టేసుకొని మళ్ళీ అక్కడ తేలుతాను అనమాట నేను, ఓకేనా? ఇలా అయితే మొత్తం కట్ చేసుకున్నా. ఇక్కడ ఒక రెండు టక్కులు పెడదాం అనుకుంటున్నా. ఇలా చేయడం కంటే చిన్నపిల్లలకి టక్స్ పెడితే చాలా బాగుంటుంది అనమాట, ఓకేనా? చూసారా, ఇక్కడ ఒక టక్, ఇక్కడ ఒక టక్ అయితే పెట్టాను. ఇది నా స్టైల్ అనమాట, ఓకేనా? బ్యాక్ సైడ్ కూడా పెడతానండి, ఫ్రంట్ పెడితే బ్యాక్ బాగుంటుంది కాబట్టి. బ్యాక్ సైడ్ ఎలా పెట్టినారు అని అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, రెండు చిన్న టక్స్ అయితే పెట్టాను అనమాట. ఇక్కడ మాత్రమే, ఇక్కడ కాదు, ఎలా పెడతారు అనుకోవచ్చు, ఇక్కడ మాత్రమే పెట్టాను, ఓకేనా? రెండు ఇప్పుడు జాయిన్ చేసేసి స్లీవ్ కరిపించడం, దీనికి కూడా ఎక్స్ట్రాస్ మొత్తం తీసేసా. మళ్ళీ కుట్టు వేయలేదు, ఎక్స్ట్రాస్ తీసేలా చూపించలేదు అనుకోకండి, ఓకేనా? నేను మిషన్ కుడుతుంటే మా బాబు చూడండి ఎలా లేచి కూర్చున్నాడు. నాకే తెలియదు అనమాట, వాడు లేచి కూర్చున్నాడు అనమాట. నవ్వు వచ్చేసింది అనమాట. సహాయంతో ఇలా కట్టి పెట్టాను అనమాట జోలికి. ఇలా లేచి కూర్చోండి పోయాడనమాట. చూస్తున్నాడు, ఏం చేస్తున్నారు, నన్ను అసలు పట్టించుకోలేదే అని. నిజంగా చాలా నవ్వు వచ్చిందనమాట వీడిని చూసి. షోల్డర్ అటాచ్ చేసాను, ఇప్పుడు స్లీవ్ అటాచ్ చేస్తున్నా. మళ్ళీ అది చూపించలేదంటే నేను ఇంకేం చేసేది. స్లీవ్ అటాచ్ అయితే చేస్తున్నా, ఓకేనా? డ్రెస్ అయితే అయిపోయిందండి. స్లీవ్ అటాచ్ చేసేసాను. ఇలా ఉంది అవుట్ఫిట్ మా అమ్మాయిది. ఇంకొక సైడ్ అటాచ్ చేసేస్తే సరిపోతుంది. ఓవరాల్గా పైన టాప్ అయితే అయిపు చేసేసాను. ఇంకా ఫాస్ట్గా కిందిది ఒక ఫ్రాక్ ఒకటే. చూసారా, కరెక్ట్గా ఉంది, హెచ్చు తక్కువ ఏమీ లేకోకుండా ఎంత మంచిగా వచ్చిందో మా అమ్మాయి డ్రెస్ అనమాట. ఇది మా అమ్మాయి డ్రెస్, ఓకేనా? మా బాబుని పట్టుకొని డ్రెస్ కూడా కుట్టేసా. ఇంకా ఇది ఒక్కటి పూర్తి చేసేసా. ఇంకా నా రెండు డ్రెస్సులు కూడా కుట్టేసా, బ్లాక్ది రెడ్ది. ఇంకొకటి ఉంది అంటే ఇంకా చీరకు ఫాల్స్ ఒకటి వేయాలి అంతే. ఇంకా శారీకి అయితే కుచ్చు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. చూసారా, కింద అంబ్రెల్లా కట్ కోసం కుచ్చు అయితే పెడుతున్నా. ఇలా అయితే మొత్తం కుచ్చు అయితే పెట్టేశాను. ఏంటో మళ్ళీ క్లారిటీగానే లేకోకుండా ఇలా కుచ్చు అయితే పెట్టేసి ఇలా అయితే ఉంది అన్నమాట. కింద బార్డర్ మొత్తము 2 మీటర్స్ కూడా పెట్టేశాను మొత్తము. నడుము కూడా సరే కరెక్ట్గా సరిపోయేటట్లే పెట్టుకున్నాను అనమాట. ఇంక లైనింగ్ ఒక్కటి అటాచ్ చేసుకోవాలి. మా బాబు కూడా లేచేసాడు దొంగ కొడుకుప్పుడే. చూసారా, లైనింగ్ కూడా అటాచ్ చేసేసాను. కుచ్చులు పెట్టేసిన తర్వాత దాని మీద లైనింగ్ అనేది అటాచ్ చేశాను అనమాట. క్రాస్గా తీసుకున్న లైనింగ్ కింద కూడా కుట్టేశాను. జస్ట్ ఇప్పుడు కొలతలు పెట్టేసి దీనికి కొలతలు పెట్టేసి మనం అటాచ్ చేసేసుకోవడం అంతే. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వస్తుంది, సరిపోతుందా చూసారా, కరెక్ట్గా పెట్టాను, ఎక్కువ తక్కువ పెట్టలేదన్నమాట. చూడండి ఇక్కడే కనిపిస్తుంది అనమాట. ఇంతే.
ఇలా రెండు మడతల మీద పెట్టాను. ఇలా అటాచ్ చేసేసి సైడ్ కుట్టేసి వేసేసుకోవడం అంతే అనమాట. ఇలా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ ఓపెన్ ఉండదు కదా, కొంచెం ఇక్కడ దాకా ఓపెన్ చేసుకుంటాను నేను, ఓకేనా. ఇలా కుట్టేటప్పుడు ఇక్కడ దాకా ఓపెన్ చేసుకోవాలన్నమాట. చూసారా, కష్టపడి డ్రెస్ కుడతానని కాఫీ బిస్కెట్ వచ్చింది అనుకుంటున్నారా? నేనే వెళ్ళి కాఫీ చేసుకొచ్చుకున్నా, ఓకేనా. కాఫీ అలానే డ్రెస్ ఇంకా పూర్తి కాలే, జస్ట్ చుట్టూ స్టిచ్ చేయాలి. కాఫీ తాగి కుట్టేసి లైవ్ పెట్టాలి, టైం కూడా అవుతుంది, వీడియో కూడా పెట్టలే ఇంకా, ఓకేనా. రండి అందరూ కాఫీ తాగుదాం. పోండి ఇంకా హిప్ బెల్ట్ కూడా చేసేసాను పోండి. ఇంకా చూసారా, హిప్ బెల్ట్కి ఇక్కడ కుచ్చులు అయితే పెడుతున్నాను అనమాట. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే వేసాను దారము, చూపిస్తా అది కూడా. నా కష్టం పగవాడికి కూడా రావద్దప్ప స్వామి. ఎత్తుకొనే కుడుతున్నా చూడండి మిషన్, చూడండి ఇక్కడ దిగడం లేదు వాడు అసలుకి, అయిపోయా ఇప్పుడు. చూసారా ఓణి ఎలా కుట్టే, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను అనమాట. చూసారా ఇక్కడ ఓణి ఎలా కుట్టాను అనమాట మా అమ్మాయికి. చెప్పే కదా డ్రెస్లో ఒక హాఫ్ తీసేసుకొని ఇటుపక్క అటుపక్క కుట్టేసుకొని ఇది మొత్తం కుట్టేసాను అనమాట. చూడండి ఓణి ఇంత ఓణి చేశాను అనమాట. ఇక్కడ ఇలా చేసేసి ఈ అంచు పైకి వచ్చేటట్లు వేసుకోవచ్చు ఈజీగా. ఇలా అయితే చేశాను అనమాట. అలానే ఒక హిప్ బెల్ట్ కూడా చేశాను అనమాట మా అమ్మాయి కోసం అయితే, స్మాల్ హిప్ బెల్ట్. ఆ హిప్ బెల్ట్కి ఇలా గంటలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మా అమ్మాయి ఉంది, వేసి చూపిస్తా. డ్రెస్ కూడా ఆల్ ఓవర్ రెడీ అయిపోయింది అనమాట. చూసారా, ఏ బొందలు కూడా కట్టాను. ఇలా ఇప్పుడు వస్తుంది మా అమ్మాయి, వేసి చూపిస్తాను, ఓకేనా. ఇప్పటికైతే డ్రెస్ అయిపోయింది అనమాట. హిప్ బెల్ట్ చూసారా, దీనికి కూడా ఇలా కొంచెం ఇదైతే వేసాను అనమాట. అలానే ఓణి కూడా రెడీ చేశాను అనమాట. కొంచెం ఇక్కడ అంచు ఉంది కదా, ఇక్కడ ఇలా వేసుకుంటే సరిపోతుంది మా అమ్మాయి. తనకు కూడా వేసి చూయిందాం అనుకున్నా, కానీ ఇప్పుడు మా బాబు ఏడుస్తున్నాడు కదా, అందుకోసమని వేయలేదన్నమాట. తప్పకుండా చూసారా, ఇలా అయితే రెడీ చేశాను అనమాట. బోట్ నెక్ వెనకాల ఇలా డిజైన్ ఇలా అయితే పెట్టేశాను అనమాట. చూసారా, తప్పకుండా వేసుకొని చూపిస్తుంది. స్లీవ్కి అయితే ఇలా వచ్చింది. మొత్తం తను వేసుకొని చూసింటే బాగుంటుండే అనిపించింది నాకు కూడా. తప్పకుండా వేసి చూపిస్తా మ్యారేజ్లో, పండగలో. అలా ముందరంతా ఇలా పెట్టేశాను, ఓకేనా. ఇలా అయితే డ్రెస్ రెడీ అయిపోయింది అనమాట ఓవరాల్గా, ఓకేనా. ఇలా అయితే ఉంది, ఓకేనా. చాలా బాగా కనిపించింది, వేసాను మా అమ్మాయికి కూడా. షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా, చూసేయండి. అందరికీ బాయ్ అండి. ఈరోజు డ్రెస్ అయితే మా వాడిని పెట్టుకొని ఎలాగోలా పూర్తి చేసేసుకో. ఓకే బాయ్ అందరికీ, బాయ్ బాయ్.